Hi hello viewers, welcome back to Suman T V. మనకి ఏదైనా జాయింట్ పెయిన్ వచ్చినా, నెక్ పెయిన్ వచ్చినా, ఈ రోజుల్లో సర్వసాధారణం స్పైన్ ప్రాబ్లం. అందరికీ కూడా ఈ ప్రాబ్లం అంటే ఇంకా మనం చిన్న పెద్ద లేదు, ఎందుకంటే అందరూ మొబైల్ అడిక్టర్స్ కాబట్టి అందరికీ ఈ నొప్పి అనేది కామన్. అండ్ ఇంకా knees pain, joint pain, back pain ఇవన్నీ సర్వసాధారణం. రెగ్యులర్ గా మనం వింటున్న పదాలు, అందరం మనం కూడా ఎక్స్పీరియన్స్ అవుతున్నవి ఇవన్నీ కూడా. అయితే ఇవి మనం ఏం చేస్తాం, పెయిన్ ఏమైనా వస్తుందంటే ఇమీడియట్ గా దగ్గరలో ఉన్న మెడికల్ స్టోర్కి వెళ్ళి నాకు పెయిన్ వస్తుంది, పెయిన్ కి టాబ్లెట్స్ ఇవ్వండి అని అంటాం. కానీ ఇవి ఎంతకాలం వాడతాం? ఇవి వాడడం వల్ల ఇన్స్టాంట్ గా అప్పటికప్పుడు రిలీఫ్ వస్తుంది, కానీ ఫ్యూచర్ లో ఎంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నది చాలా మందికి అయితే అప్పటికప్పుడు మనకు పెయిన్ తగ్గుతుందా లేదా అని మాత్రం చూసుకుంటారు, కానీ ఫ్యూచర్ లో ఎంత దీనివల్ల ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందని మాత్రం ఆలోచించరు. కానీ ఈ సర్ ఇలాంటివి మెడిసిన్స్ లేకుండా, సర్జరీ అసలు సర్జరీ వరకు వెళ్లకుండా వితౌట్ మెడికేషన్ అనేది బాగుంది కదా వినడానికి, అసలు టాబ్లెట్ కూడా లేకుండా ట్రీట్మెంట్ తీసుకొని హ్యాపీగా హ్యాపీ లైఫ్ అయితే లీడ్ చేయొచ్చు. ఇలాంటివి అసలు ఎలా ట్రీట్మెంట్ చేస్తారు, ఈ యొక్క ట్రీట్మెంట్ ని ఏ విధంగా అంటారు, ఎలాంటి ఇది ఎక్కడ ఉంది అన్నది, ఇలాంటి మరెన్నో విషయాలను చర్చించడానికి ఈ రోజు మనతో ఉన్నారు senior consultants doctor S Kishore Kumar గారు మరియు కె సుధాకర్ గారు. వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలను అయితే అడిగి క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్ నమస్తే. సార్ సార్ ఎలా ఉన్నారు?
ఫైన్.
సార్ మీరు బాగున్నారా? సార్ అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో మెడిసిన్ లేకుండా, సర్జరీ అన్నది లేకుండా, ఒక పర్సన్కి మెడిసిన్ లేకుండా ఏది తగ్గడం అన్నది అసాధ్యం. అసలు కంపల్సరీగా మెడిసిన్ అయితే ఏ ఏ ప్రాబ్లం వచ్చినా మెడిసిన్ తోటే మనం తగ్గించుకుంటాం. మెడిసిన్ లేకుండా, సర్జరీస్ అనేవి లేకుండా ఈ జాయింట్ పెయిన్స్ కానీ, నీ పెయిన్స్ కానీ, ఈ స్పైన్ ప్రాబ్లమ్స్ కానీ తగ్గించే విధానాన్ని ఏమంటారు సార్? అసలు మీరు ఆ విధం ఏ ట్రీట్మెంట్ చేస్తారు సార్ దీనికి?
జనరల్గా మేము స్టార్ట్ చేసే ట్రీట్మెంట్ పేరండి కైరోప్రాక్టిక్ అండ్ ఆస్టియోపతి. మెయిన్ దాని మీద మేము ఫోకస్ చేస్తున్నాం. దీంతో పాటు యాడెడ్ ఫిజియోథెరపీ కూడా ఉంటుందన్నమాట. ఈ మూడు టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ మనం రీసెంట్గా last year two thousand twenty ఫోర్లో మన ఎంవీపీ కాలనీలో రీక్యూర్ అనే క్లినిక్ పేరు మీద స్టార్ట్ చేసాం. ఆల్రెడీ మేము దగ్గర దగ్గర ఒక seven to eight hundred patients దాకా ట్రీట్ చేసాము. వీటిలన్నింటిలో ఏంటంటే మనం నాన్ సర్జికల్ లేకపోతే నాన్ మెడి మెడికేషన్ అని అంటున్నాం కదా, యాక్చువల్గా దీంట్లో మనం చేసేది ఏంటంటే స్ట్రక్చర్ని, కారణం ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది పెయిన్, దాన్ని మెయిన్ అనాలిసిస్ చేసుకొని రూట్ కాజ్ అనాలిసిస్ చేసుకొని దాని వైపు మేము ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల మనకి ఏంటంటే లాంగ్ టర్మ్లో మళ్ళీ వచ్చే కాంప్లికేషన్స్ కూడా మనం ఇప్పుడే అరెస్ట్ చేయగలుగుతాం. ఆ విధంగా మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, సో ఈ ఈ ట్రీట్మెంట్ని మనం కైరోప్రాక్టిక్ అండ్ ఇంకా ఆస్టియోపతి అంటారు. Okay fine. So doctor గారు, అంటే ఇప్పుడు ఇది మీరు చెప్పినట్టు joint pains, knee pains, so దీనికి ఫస్ట్ మీరు చెప్పినట్టు ఈ కైరోప్రాక్టిక్ అంటే ఏంటి అసలు exactly, what it is exactly?
Chiropractic అంటే మాన్యువల్ థెరపీ అండి. మేము హ్యాండ్తో ట్రీట్ చేస్తాం. ఎవ్రీ ప్రాబ్లమ్ని, ఎనీ ప్రాబ్లమ్ని మనం హ్యాండ్తో ట్రీట్ చేస్తాం. We focus more on spine and other joints అనమాట. And we also use different tools. Apart from hand, we have activated technique, drop table technique, speed board technique and wedges అనేది డిఫరెంట్ మెథడ్స్ ఉంటుంది. ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసి పేషెంట్కి ఏది బెస్ట్ అది మేము డెలివరీ చేస్తాం అనమాట. దానివల్ల క్విక్ రిలీఫ్ ఉంటుంది అనమాట. ట్రీట్మెంట్ అనేది చాలా ప్రిసైజ్గా ఉంటుంది మనకి.
ఓకే డాక్టర్ గారు, మరి ఆస్టియోపతి అంటే ఏంటి అసలు?
ఆస్టియోపతిలో ఏంటంటే ఇప్పుడు సార్ చెప్పినట్లు కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్లో ఫస్ట్ వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసేది స్పైన్ మీదను జాయింట్స్ మీద. అంటే స్పైన్ ఒక బోన్ మీద ఒక బోన్ ఉందా లేదా, ఏమైనా పక్కకు జరిగిందా, ఆ దాన్ని మళ్ళీ వాళ్ళు అలైన్ చేస్తారు. అలాగే జాయింట్స్ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ పెయిన్ ఉన్న వాళ్ళకి, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి జాయింట్స్ అది అలైన్ చేస్తారు. దాని తర్వాత ఆస్టియోపతి రోల్ వస్తుంది. ఆస్టియోపతిలో ఏంటంటే ఆ జాయింట్స్ పక్కకి ఎందుకు జరిగాయి, లేకపోతే ఆ స్పైన్లో ఆ బోన్ పక్కకి ఎందుకు జరిగింది, ఏ మజిల్ ఆ బోన్ని పుల్ చేస్తుంది, ఆ మజిల్ని మనం ఎలా రిలీజ్ చేయాలి, ఆ మజిల్తో పాటు రిలేట్ అయిన ఫేషియా. ఫేషియా అంటే ఏంటంటే అండి ఎనీ టూ పార్ట్స్, అంటే ఇప్పుడు రెండు మజిల్స్ మధ్యలో వైట్ లేయర్ అన్నది ఉంటుంది. మనం ఎక్కడన్నా చూస్తూ ఉండింటాం నాన్ వెజ్ షాప్స్లో వాటిలో వైట్ లేయర్ అన్నది. ఆ లేయర్ కూడా టైట్ అయింది అనుకోండి, దానివల్ల కూడా మనకి ప్రాబ్లం రావచ్చు. చాలా మంది ఏంటంటే జాయింట్స్ మజిల్ దాకే మనం ఆగిపోయాం, కానీ ఫేషియా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఇప్పుడున్న సినారియోలో. సో ఫేషియాకి మూడుతో బట్టి కూడా ఉంటుంది, అంటే మనిషికి తాలూకా మూడ్ మైండ్ సెట్ బట్టి కూడా ఫేషియా రిలేట్ అయి ఉంటుంది. సో ఇవన్నిటిని మేము ఆస్టియోపతిలో ఏంటంటే క్రేనియల్ ఆస్టియోపతి అని, విజరల్ ఆస్టియోపతి అనేసి ఇవన్నీ చూసుకుంటూ ఫేషియన్ రిలీజ్ చేస్తాము, అలాగే సాఫ్ట్ టిష్యూ రిలీజ్ చేస్తాము, మజిల్స్ రిలీజ్ చేస్తాము. దాంతోపాటు అలైన్ చేసిన బోన్ని ఆటోమేటిక్గా కరెక్ట్గా దాని పొజిషన్లో దానికి ఉంచడానికి మనకు ఆస్టియోపతి యూజ్ అవుతుంది.
డాక్టర్ గారు, అయితే ఇప్పుడు మనకి ఈ జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్ అని చెప్తున్నారు కదా, అంటే ఇవి ఏ ఏజ్ వాళ్ళకి మీరు ట్రీట్మెంట్స్ చేస్తుంటారు ఎక్కువగా?
ఎనీ ఏజ్ గ్రూప్, ఇవాళ ఏజ్తో సంబంధం లేకుండా అందరికీ back pains, neck pains, joint pains వస్తున్నాయి because of our life style. All mechanical problems అంటాం. ఆల్ ఏజ్ గ్రూప్ are మేము అందరికీ డెలివరీ చేస్తాం ట్రీట్మెంట్. వీళ్ళకే చేస్తాం, వీళ్ళకి చేయకూడదు రెస్ట్రిక్షన్స్ ఏం లేవు. బట్ డిఫరెంట్ టెక్నిక్స్ వాడతాం. కిడ్స్కి వచ్చేటప్పటికి ఒక టెక్నిక్ ఉంటుంది, ఏజ్డ్ పర్సన్కి వచ్చేటప్పుడు ఇంకొక టెక్నిక్ ఉంటుంది. మిడిల్ ఏజ్ పర్సన్ కొంచెం యంగ్స్టర్స్కి వచ్చేసి మ్యానిపులేషన్స్ జనరల్గా మేము డెలివరీ చేస్తున్నాం.
డాక్టర్ గారు, అయితే ఇప్పుడు చాలా మందికి chronic neck pain, joint pains, knee pains ఉంటున్నాయి కదా, దీనికి కామన్ ప్రతి ఒక్కరికి, దీనికి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ ఆస్టియోపతి కానీ ఆస్టియోపతికి కానీ కైరోప్రాక్టిక్ కానీ ఏ విధంగా హెల్ప్ చేస్తాయి అసలు?
మేము ఫస్ట్ రూట్ లెవెల్కి వెళ్తాం. What is the cause అనేది రూట్ లెవెల్కి వెళ్తాం. అసలు ఆ ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది, హిస్టరీ తీసుకుంటాం. పేషెంట్ హిస్టరీ తీసుకుంటా మాకు ఆల్మోస్ట్ అక్కడే మాకు ఎయిటీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అప్పుడు బోన్ ఎక్కడ మేము అసెస్మెంట్ తీసుకొని బోన్ని ఎక్కడ మిస్అలైన్మెంట్ చూసుకొని దాన్ని కరెక్ట్ న్యూట్రల్ పొజిషన్లో పెట్టేసిన తర్వాత దాని కన్స్ కనెక్టెడ్ మజిల్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని మజిల్స్ని రిలీజ్ చేసేసి M E T muscle energy techniques and M F R myofascial release techniques ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళకి కండిషనింగ్ ఎక్సర్సైజ్ ఇంట్లో ఏం చేసుకోవాలని మేము టీచ్ చేయడం ద్వారా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, ఇందాక మనం మాట్లాడుకున్నాం ఏ ఏజ్ వాళ్ళకి ఇది చేస్తారు అన్నట్టు. అయితే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉంటారు, డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, బాగా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి కానీ ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు, వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంటుంది, వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అంటారా?
ఎవరికైనా మనం చేయొచ్చండి, కానీ దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకుంటాం. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు. డయాబెటిక్ పేషెంట్స్ ఏంటంటే సివియర్ డయాబెటిక్ ఉన్న వాళ్ళకి జనరలైజ్డ్గా కొంచెం నర్వ్ సెన్సేషన్ తగ్గుతుంది, న్యూరోపతి అంటాం, డయాబెటిక్ న్యూరోపతి అంటాం. వాళ్ళకి ఏంటంటే మనం పెట్టిన ప్రెషరు ఏ ప్రెషర్ తోటి అయితే మనం ప్రెస్ చేస్తామో వాళ్ళకి అంత పెయిన్ సెన్సేషన్ తెలియకపోవచ్చు. కానీ మాకు అలైన్మెంట్ ఏమైనా తేడా ఉందని చూసుకొని మాకు తెలుస్తుంది ఎంతవరకు ప్రెషర్ పెడితే he will sustain. ఆ ప్రెషర్ తోటి అది అలైన్ చేసుకోవడం, తర్వాత ఏ సాఫ్ట్ టిష్యూ ఏ మజిల్ ఆయనకి పెయిన్ వస్తుంది ఆ మజిల్ రిలీజ్ చేసుకోవడం అది మనం చేసుకోవచ్చు. సో కొంచెం కాషియస్గా వాళ్ళకి పెయిన్ ఉందా లేదా అనేది, పెయిన్ లేదు అని అంటే ఎక్కువ ప్రెషర్ పెట్టేయడం అలా ఉండకుండా మాకు తెలిసి మాకు ఎంతవరకు అయితే ప్రెషర్ పెట్టాలి అని చూసుకొని దాన్ని బట్టి డయాబెటిక్ పేషెంట్ సేఫ్గా మేము చేసుకుంటాం. అదేవిధంగా డయాబెటిక్ పేషెంట్స్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే వాళ్ళకి పెయిన్స్ అనేది కొంచెం ఎక్కువ ఫీల్ అవుతారు when compare to the normal patient. ఎందుకంటే డయాబెటీస్ వల్ల జనరల్గా బాడీలో ఇన్ఫ్లమేషన్ అవన్నీ ఉంటాయి, రియాక్షన్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ పెయిన్ ఫీల్ అవుతుంటారు. దాన్ని కూడా డయాబెటీస్ని అడ్రస్ చేసుకుంటూ మేము ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, సేఫ్గా డయాబెటిక్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. అదేవిధంగా ప్రెగ్నెంట్ లేడీస్ అన్నారు. ప్రెగ్నెంట్ లేడీస్కి ఏంటంటే ఫస్ట్ ట్రైమెస్టర్లో కొంతవరకు మేము కొంచెం జాగ్రత్తగా ఉంటాము, ఎందుకంటే ఇంకా బేబీ అన్నది ఫార్మేషన్లో ఉంది కాబట్టి. దాని తర్వాత సెకండ్ అండ్ థర్డ్ ట్రైమెస్టర్లో యాజ్ ఏజ్ అదే మంత్స్ పెరిగే కొద్దీ బంప్ అవుట్ పెరుగుతుంది. బంప్ పెరుగుతుంటే ఆటోమేటిక్ ఫిజియలాజికల్ చేంజెస్ బాడీలో చాలా అవుతాయి. చాలా మటుకు లేడీస్కి కొంచెం నిద్ర పట్టకపోవడం, నెక్ పెయిన్స్ రావడం, బ్యాక్ పెయిన్స్ రావడం ఇవన్నీ ఉంటాయి. సో వాళ్ళకి మాడిఫైడ్ ఉంటుంది. జనరల్గా మేము చేసే కైరోప్రాక్టిక్ ఆస్టియోపతిలా కాకుండా మాడిఫైడ్గా మా దగ్గర ఉన్న టెక్నిక్స్ కొన్ని ఎక్విప్మెంట్స్ ద్వారా మాడిఫై చేసుకొని ఆ బ్యాక్ పెయిన్ తగ్గించడం, నెక్ పెయిన్స్ తగ్గించడం, షోల్డర్ పెయిన్స్, హెడ్ ఏక్స్ ఇలాంటివన్నీ తగ్గించడానికి మాకు మాడిఫైడ్ టెక్నిక్స్ ఉంటాయి. దాని ద్వారా మనం సేఫ్గా హ్యాపీగా ట్రీట్మెంట్ చేయొచ్చు. ఇలాంటి లేడీస్ కూడా మనకి ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా మనం ట్రీట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలం.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు మీరు హెడేక్ అంటున్నారు కదా, అంటే చాలా మంది మైగ్రేన్ హెడేక్తో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు. ఆ హెడేక్తో ఎక్కువగా మైగ్రేన్ పేషెంట్స్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం, వాళ్ళకి ఇది యూజ్ అవుతుందా అండి? ఇది
డెఫినెట్గా యూజ్ ఉంటుంది. మైగ్రేన్ అంటే సర్వైకోజెనిక్ హెడేక్స్ అంటాం మేము. వాళ్ళకి మోస్ట్లీ థింక్ వాళ్ళు ఏమనుకుంటారంటే హెడ్లో ఏదైనా ప్రాబ్లం అని వస్తుంది అనుకుంటున్నాను. Only five to ten percent కేసులు మాత్రమే బ్రెయిన్ ఏదైనా సెంట్రల్ ఆరిజిన్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ ఉంటుంది. కానీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఫేస్ చేసేది వాళ్ళ టెన్షన్స్ వల్ల ఏదైనా కానీ సర్వైకోజెనిక్ హెడేక్స్ అనమాట. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేయొచ్చు. C zero, C one, C two, C three level కాడ మనం కరెక్ట్గా ట్రీట్ చేసుకొని సబ్ హాస్పిటల్ మజిల్స్ అని ఉంటుంది అనమాట. టెన్షన్ మజిల్స్ అంటాం వీటిని. జనరల్గా బాడీలో ఎక్కడన్నా కోపం వచ్చినా ఏది వచ్చినా కానీ ఫస్ట్ రియాక్ట్ అయ్యే మజిల్స్ అనమాట.
ఆ మజిల్స్ అంతా రిలీజ్ చేసుకోగలిగితే కనుక మీకు మైగ్రేన్ are headaches అనేది కంప్లీట్గా వెళ్ళిపోతుందండి. లైఫ్ స్టైల్ మార్చుకోవాలి మీరు, అంతే.
లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు చాలా మంది మైగ్రేన్ కంటే టాబ్లెట్స్ యూస్ చేస్తారు. అంటే విపరీతమైన పెయిన్తో పాపం వన్ సైడ్ హెడేక్తో not even చిన్న లైటింగ్ కూడా పడకూడదు అనే దాంతో చాలా మంది బాధపడతారు. సో అలాంటి వాళ్ళకి మన ట్రీట్మెంట్ యూజ్ అవుతుంది అన్నప్పుడు అంటే ఎంత అంటే ఎన్ని డేస్ వాళ్ళకి కోలుకోవడానికి టైం పడుతుంది వాళ్ళకి?
జనరల్గా సార్ చెప్పినట్లు లెవెల్స్, నెక్లో ఉన్న లెవెల్స్ని ఎలాగైతే ట్రీట్ చేస్తామో, అలైన్మెంట్ సరిగా లేకపోతే దాన్ని రిలీజ్ చేస్తాం, దాన్ని అడ్జస్ట్ చేస్తాం. అలాగే నెక్లో ఉన్న మజిల్స్, సబ్ ఆక్సిపిటల్ మజిల్స్ అన్ని రిలీజ్ చేస్తాం. రిలీజ్ చేసిన తర్వాత స్ట్రెస్ వల్ల కూడా ఉంటుంది మెయిన్ మైగ్రేన్. మనం మన సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, బీపీఓస్లో వీటిలో అందరిలో మనం కామన్గా ఫేస్ చేసేది నెక్ పెయిన్, సర్వైకోజెనిక్ హెడేక్. ఆ సర్వైకోజెనిక్ హెడేక్కి మైగ్రేన్కి రిలేట్ చేసేసుకుంటారు అనమాట. యాక్చువల్గా వాళ్ళని మనం జనరల్గా మనం చూసినప్పుడు వాళ్ళకి ఎక్కడ ఉంటుంది అని అంటే వర్క్ టైమింగ్స్ ఎక్కువైనా కానీ, లేకపోతే ఏదన్నా సైకలాజికల్గా ఏమన్నా ఫ్యాక్టర్స్ ఇంట్లో కానీ ఏమైనా ఉన్నప్పుడు హెడేక్ వస్తుంది. అంటే ఏంటి, it is related with the brain and stress. So ఆ స్ట్రెస్ని కూడా మనం ఆస్టియోపతిలో కొంచెం క్రేనియల్ ఆస్టియోపతి అవి మనం చేయడం వల్ల ఆ స్ట్రెస్ని కూడా రిలీజ్ చేయడం అవుతుంది. ఆ స్ట్రెస్ రిలీవ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనం బోన్స్, మజిల్స్ని కూడా మనం కైరోప్రాక్టిక్లో అడ్జస్ట్ చేయడం వల్ల రెండు విధాలా మనం ట్రీట్మెంట్ చేస్తే కొంతమందికి ఏంటంటే టెన్ సిట్టింగ్స్లో మళ్ళీ రిపీట్ అవ్వదు, అంటే ఫ్రీక్వెన్సీ తగ్గుద్ది. ఫస్ట్ ఫ్రీక్వెన్సీ అంటే వారానికి ఒకసారి వచ్చేది, రెండు వారాలకి మూడు వారాలకి వస్తుంది. అలాగా తర్వాత టెన్ ఫిఫ్టీన్ సిట్టింగ్స్, కొంతమంది థర్టీ సిట్టింగ్స్ కూడా చేసిన వాళ్ళు ఉన్నాం. అలాంటి వాళ్ళల్లో మేము ఇప్పుడు చూస్తుంటే సిక్స్ మంత్స్ నుంచి వన్ వన్ ఇయర్ దాకా కంపేర్ చేసుకుంటే చాలా మందిలో నైంటీ నైన్ పర్సెంట్ మళ్ళీ రిపీట్ అవ్వలేదు మైగ్రేన్ అనేది. చాలా బాగా రిలీఫ్ వస్తుంది మైగ్రేన్ దీనివల్ల మనకి.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ఎక్కువగా మనం యూత్లో చూస్తున్నాం, ఎక్కువగా నెక్ హంప్ కోసం అంటున్నారు. అసలు చాలా ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు, అంటే మాకు హంప్లా వచ్చింది అంటున్నారు. అది ఏ విధంగా అంటే మన దగ్గర దానికి కూడా ట్రీట్మెంట్ ఉంటుందా?
జనరల్గా హంప్ అన్నది ఏంటంటే అండి, ఇప్పుడు యువతలో ఎక్కువ కంప్లైంట్ కావడానికి కారణం సెల్ ఫోన్ అండి. యాక్చువల్గా అట్లీస్ట్ స్క్రీన్ టైము యావరేజ్గా మనం కంపేర్ చేసుకుంటే five to six hours time, అంటే మార్నింగ్ ట్వంటీ నుంచి ఈవినింగ్ టైం మనం పడుకునే లోపల చూసుకుంటే ఫోర్ టు ఫైవ్ అవర్స్, కొంతమంది సిక్స్ అవర్స్ దాకా కూడా సెల్ ఫోన్లో మనం తెలియకుండా ఉండిపోతున్నాం. సో ఆటోమేటిక్గా ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఆ పోస్చర్లో ఫార్వర్డ్ నెక్ పోస్చర్, ఇందాక డాక్టర్ గారు చెప్పినట్లు నెక్ అనేది ముందుకు పెట్టుకొని ఆటోమేటిక్గా ఆ స్క్రీన్ మీదకి మనం వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్నప్పుడు ఈ నెక్ దగ్గర ఎలా పడుతుంది ప్రెషర్ అనేది ఎవరు గమనించట్లేదు. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ ఇలా నొక్కుంటారు, ఇలా రిలాక్స్ అవుతారు, ఒక పది నిమిషాలు అవుతారు, మళ్ళీ అడిక్ట్ అయిపోయి మళ్ళీ వెంటనే సెల్ ఫోన్ చూస్తున్నారు. సో ఇవన్నీ ఏంటంటే మెకానికల్ అనేసి ఎలాగైతే ఇందాక నుంచి అంటున్నామో మెకానికల్ ఇష్యూస్ అంటే ఏంటంటే మనం స్ట్రెయిన్ అవుతుంటే నొప్పి వస్తుంది. సో ఆటోమేటిక్గా స్ట్రెయిన్ తగ్గిస్తే నొప్పి తగ్గుద్ది. కానీ జనాల్లో మాత్రం ఆ అవేర్నెస్ ఎంత చెప్తున్నా కానీ దాని నుంచి బయటకు రాలేకపోతున్నారు సెల్ ఫోన్ నుంచి. సో దానికి మనం చేయాల్సింది ఏంటంటే ఎక్కడైతే మనకు మజిల్ టైట్ అవుతున్నాయి, ఏ మజిల్స్ టైట్ అవుతున్నాయి, ఏ మజిల్స్ మీద ఎక్కువ లోడ్ పడుతుంది, ఆ మజిల్స్ని ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి, ఎలా రిలీజ్ చేసుకోవాలి, ఇవన్నీ కొంచెం యూత్కి మనం చెప్పగలిగి వాళ్ళు దాన్ని పాటిస్తే, ఒకవేళ సెల్ ఫోన్ అది ఏంటంటే ఎడిక్షన్లా కాకుండా యూజ్ అయ్యేటట్లు వాళ్ళు వాడుకోవాలి. అంతేగాని ఏదో అనవసరంగా స్క్రోలింగ్ చేస్తున్నప్పుడు ఎంత మనం కంట్రోల్ చేయాలనుకున్నా అని ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ తోటి మాకు ఆన్ అండ్ యావరేజ్ రోజుకి ఇద్దరు పేషెంట్స్ అన్న వస్తూ ఉంటారు. సో దాన్ని మాత్రం అవేర్నెస్ క్రియేట్ చేస్తేనే దీనికి మంచి సొల్యూషన్ ఇవ్వగలం మనం.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మనం ఎక్కువగా యూట్యూబ్ లో చూస్తూ ఉంటాం, క్రాక్ సౌండ్స్ ఏదైనా జస్ట్ ఇట్లా నెక్ ఇలా చేసినప్పుడు సౌండ్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఆబ్వియస్లో మాకు కూడా వింటూ ఉంటే భయం వేస్తుంది. ఇవి ఎంతవరకు సేఫ్ అంటారు అసలు?
క్రాక్ సౌండ్స్ సేఫే, బట్ చేసే పర్సన్ కరెక్టా కాదని చూసుకోవాలి. అది ఎవరు పడితే వాళ్ళు చేస్తే కరెక్ట్. క్రాక్ సౌండ్ అనేది ఎందుకు వస్తుంది? జాయింట్లో గ్యాస్ బబుల్ ఉంటుంది, నైట్రోజన్ ఆక్సైడ్, అది బ్రేక్ అవటం వల్ల మనకు వస్తుంది క్రాక్ సౌండ్. అన్ని చోట్ల క్రాక్ సౌండ్ వస్తుందంటే రాదు.
ఓకే.
క్రాక్ సౌండ్ అనేది వస్తేనే నాకు సెట్ అయింది అనుకోవటం కూడా it's not correct. కొన్ని చోట్ల వస్తుంది, కొన్ని చోట్ల రాదు. So end of the day ఏంటంటే మనం అడ్జస్ట్ చేసిన తర్వాత బ్యాలెన్స్ అయిందా లేదా అనేది కొన్ని టెస్టులు చేయడం ద్వారా మనకు తెలుస్తుంది. అంతేకాని క్రాక్ రాగానే నాకు రిలీజ్ అయింది, నాకు పెయిన్ తగ్గిపోయింది, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయిందంటే it's not correct.
చాలా ఎగ్జాక్ట్లీ చాలా మందికి ఇది ఒక అపోహ. ఆ ఇలా సౌండ్ రాగానే ఆ ఓకే పెయిన్ రిలీఫ్ అనుకుంటారు. లైక్ మనము ఎక్కువగా సెలూన్ షాప్స్ లో కూడా చూస్తూ ఉంటాం, జస్ట్ వాళ్ళు ఇలా అట్లా మసాజ్ చేస్తారు, వెంటనే ఇలా అంటారు, సౌండ్ వస్తుంది, ఓకే ఫ్రీ అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఇది ఎంతవరకు సేఫ్ అంటారు అసలు ఇది కూడా?
సెలూన్లో అంటే we don't encourage. వాళ్ళకి అంటే అనాటమీ, ఫిజియాలజీ, బయోమెకానిక్స్ అనేది తెలియదు. జస్ట్ they ఫ్లూక్లో వెళ్ళిపోతారు. ఫ్లూక్లో వెళ్ళిపోవడం వల్ల ఈ సర్వైకల్ అనేది వెరీ సెన్సిటివ్ ఏరియా. మీకు లోపల మీకు వర్టెబ్రల్ ఆర్టరీస్ ఉండే, అవి బ్రెయిన్ సప్లై చేసే ఆర్టరీస్, అవి సమ్ టైమ్స్ కొలాప్స్ అవడానికి ఆస్కారం ఉంది. రాంగ్ టెక్నిక్. బెంగళూరులో ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. అది ఇంటికి వచ్చేసి కొలాప్స్ అయిపోయి లైఫ్ ఇదైపోయింది. సో అందుకని క్వాలిఫైడ్ పీపుల్తో మీరు చేయించుకోవటం అనేది, ఎందుకంటే వాళ్ళు అసెస్మెంట్ ఈ పేషెంట్కి చేయొచ్చా చేయకూడదని ఫస్ట్ అసెస్మెంట్ తీసుకుంటారు. వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటేనే జస్ట్ మనకి ప్రొసీడ్ అవుతాం మ్యానిపులేషన్కి. Without assessment how can you do? ఆ పేషెంట్కి అదర్ ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చు, తెలియకుండా అవుతున్నట్లు అనేస్తే మీకు సివియర్ ఇష్యూస్ వస్తాయి. సో అందుకని ఇది ఇక్కడ క్వాలిఫికేషన్, క్వాలిఫైడ్ పర్సన్.
సో తెలియకుండానే ఒక చిన్న మిస్టేక్ ప్రాణాంతకం అయ్యే
చాలా మంది ఇప్పుడు మాకే రెండు మూడు కేసెస్ వచ్చాయండి. ఒక ఆవిడకేమో వచ్చారు సివియర్ బ్యాక్ పెయిన్ అనేసి, వచ్చి బెడ్ మీద పడుకోండి అని అంటే పడుకోవడానికి కూడా ఆవిడ ఇబ్బంది పడుతున్నారు. పడుకున్న ఆవిడ లేవడానికి కూడా చాలా విపరీతమైన బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నారు. సో మాకు డౌట్ వచ్చింది, ఇంత బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నారు అని అంటే మేము అడ్జస్ట్ చేసినా కానీ అది ఎంతవరకు నిలబడుతుంది, ఎందుకంటే అంత సివియర్ బ్యాక్ పెయిన్కి ఏదో అడ్జస్ట్ చేస్తే సరే తగ్గిపోతుంది కాదు. So we further went for some other investigations. My M R I already ఉంది కానీ దాని తర్వాత ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్కి వెళ్తే ఆవిడకి బోన్ టీబీ అని తెలిసింది, స్పైనల్ కార్డ్లో టీబీ అని. సో అలాంటి వాళ్ళకి మేము తెలియకుండా మ్యానిపులేట్ చేసాము అని అంటే ఆటోమేటిక్గా రెండు కాళ్ళకి వీక్నెస్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటివన్నీ కన్ కనిపెట్టుకొని చేయాలి అని అంటే ఒక క్వాలిఫైడ్ పర్సన్ క్వాలిఫైడ్ పర్సన్ అనేటటువంటి బయోమెకానిక్స్, ఫిజియాలజీ, ఎనాటమీ. బయోమెకానిక్స్ అంటే బాడీ ఎలా ఫంక్షన్ చేస్తుంది, ఫిజియాలజీ ఒక పార్ట్ దాని ఫంక్షన్ ఏంటి, తర్వాత ఎనాటమీ ఏ ఏ పార్ట్ ఎక్కడెక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా టచ్ చేసామంటే దాని కింద ఏ పార్ట్ ఉంటుంది అన్నది మాకు తెలియాలన్నమాట. సో ఆ విధంగా మనం ట్రీట్మెంట్ చేయగలిగితే మళ్ళీ ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నది ఉండదు. సో జనరల్గా మార్కెట్లో చాలా మందిని చూస్తాం, వాళ్ళని మనం ఏంటంటే ట్రెడిషనల్గా బోన్ సెట్టర్స్ అంటాం అనమాట. వాళ్ళు బోన్ సెట్ చేయడం ఏంటంటే ఇప్పుడు మేము చేసే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ఒక సైడు ఇటుపక్క నెక్ మీద పెయిన్ ఉంది అని అంటే మేము అలైన్ చూసుకుంటాం. సో ఇటుపక్క చిన్నది డీవియేషన్ ఏ ఉంది, ఆ డీవియేషన్ సెట్ చేస్తాం. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే రెండు పక్కలు తిప్పుతారు, ఇటు తిప్పుతారు ఇటు తిప్పుతారు. ఇటు తిప్పినప్పుడు అలైన్ చేస్తున్నారు, మళ్ళీ ఇలా తిప్పి మళ్ళీ బ్యాక్కి మిస్ అలైన్ చేస్తున్నారు. సో అది తెలియదు వాళ్ళకి. సో మాకు వాళ్ళకి ఆ డిఫరెన్స్ ఉంటుంది. సో వాళ్ళని మమ్మల్ని కంపేర్ చేయడానికి అసలు లేదు. సో అదేవిధంగా మేము చేసే ట్రీట్మెంట్ కంప్లీట్గా అథెంటికేట్ అథెంటికేటెడ్ అండ్ సైంటిఫిక్గా మేము చేస్తాం.
Safe and secure.
Safe and secure treatment అండి.
Okay, వైజాగ్లో ఎక్కడ డాక్టర్ గారు ఇదంటారు?
వైజాగ్లో మనం కరెక్ట్గా ఎంవీపీ కాలనీ సెక్టర్ వన్లో పెట్టామండి. మనకి డబుల్ రోడ్ నుంచి మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళే దారిలో, ఇసుక తోటకి వెళ్ళే దారిలో కరెక్ట్ కరాచీ బేకరీ లైన్లో లోపలికి సెకండ్ లెఫ్ట్లో ఉంటుంది మనది. సో అక్కడ మీరు డైరెక్ట్గా మా దగ్గర timings morning nine to evening eight దాకా ఉంటాం. మీరు ఆ టైంలో ఏ టైం అన్నా వచ్చి మమ్మల్ని సంప్రదించగలరు.
Thank you doctor, thank you so much. చాలా చక్కగా ఓపిక్గా మేము అడిగిన ప్రతి డౌట్ని కూడా ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much, ధన్యవాదాలు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనం చిన్న నొప్పులే కదా అనుకొని లైట్ తీసుకునే పెయిన్స్ లైక్ నడుము నొప్పి అవనివ్వండి, స్పైన్. ఈ రోజుల్లో అయితే మనం ఇంకా మొబైల్ ఫోన్ అయితే మనం చెప్పనే అవసరం లేదు. రోజులో ఎక్కువ శాతం టైం స్పెండ్ చేసేదైతే మొబైలే, కానీ దాని నుంచి చాలా అయితే ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమ్స్ అన్నింటికి ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుందిలే అనే కాకుండా వితౌట్ మెడికేషన్, వితౌట్ సర్జరీ సింపుల్గా తగ్గించుకునే ఫెసిలిటీస్ అయితే కనుక మన వైజాగ్లో కూడా అందుబాటులో ఉన్నాయి. సో విన్నారు కదా డాక్టర్ కిషోర్ గారు మరియు ఇంకా డాక్టర్ సుధాకర్ గారు ఇద్దరు కూడా చాలా చక్కగా వివరించున్నారు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అండ్ హెల్దీ అప్డేట్స్ కోసం stay tune to Suman T V. నమస్తే.